ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలనే కదా నేను ప్రతి ఒక్కటి కూడా చేసినవన్నీ మంచివే చేస్తాను. నాకు మంచి అయితేనే ఇష్టం చేయడం, లేకపోతే నాకు ఇష్టం ఉండదు. నేను మంచి చేస్తాను కాబట్టి మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళైనా కూడా సబ్స్క్రైబ్ చూడండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? లైక్లు ఇవ్వండి. ఇది నేను చెప్పేది. ఇప్పుడు నేను చేసేది ఏంటంటే, మనము అంత చూడటానికి అందరం బాగానే ఉంటాం, బాగున్నట్టుగానే కనబడతాం. కానీ మన ఒంట్లో ఏ ప్రాబ్లం ఉంటుందో ఎవరికి తెలియదు, ఎవరికి చెప్పుకోము కూడా చెప్పుకోము. ఏమని చెప్పుకుంటాం చెప్పు, ప్రాబ్లాలు వచ్చిన దానికి అంటే అన్ని ప్రాబ్లాలకి కూడా ఒకటే చూపిస్తున్నాను రండి. ఎలా దాంతో ఎలా పోతాయా, ఏం చేస్తాయా నేను చూపిస్తున్నాను. ఈ నేను చేస్తున్నది ప్రతి ఒక్కరికి మన ఇంట్లో వాడుకునేదే చూపించి చేస్తున్నాను. అప్పుడు మేము పచ్చి ఆకులు దొరికేవి అనమాట. ఆ పచ్చి ఆకులు అప్పుడు ఏమన్నారు అంటే, ఈ ఆకుల్ని మాకు వాయిలాకు ఏదో అని మా అమ్మ అనేది, మా అమ్మ తెచ్చేది, ఇన్ని చేసేది, గలాస్ గలాస్ ఇచ్చేది అనమాట. అందుకనే రోగాలు లేకుండా ఉన్నాము ఈరోజు. అందుకని ఇప్పుడు ఎండిపోయిన తర్వాత బిర్యానీ ఆకు అంటారు. ఈ బిర్యానీ ఆకు ఎలా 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 పనిచేస్తుందో, మన ఆహారంలోనూ ఎక్కడ ఏమున్నా కూడా లాక్కొస్తుంది అనమాట. ఎక్కడేమున్నవదు, అన్ని జబ్బులకి, షుగర్కి, బీపీకి అన్ని లెవెల్ చేసుకొస్తుంది. ఏది మన ఒంట్లో ఉంటే దాన్ని లెవెల్ చేసుకొస్తుంది, లైన్లో పెట్టిద్ది, మనం ఆరోగ్యంగా ఉంటాము. మంచినీళ్ళు పోసుకోండి అమ్మా. ఒక గిన్నె తీసుకోండి, మంచి గిన్నె తీసుకోవాలి. నీళ్ళు కూడా మంచి నీళ్ళు, మనం తాగే నీళ్ళే పోసుకోవాలి, ఎందుకంటే మనం తాగాలి కదా, అందుకని చెప్పి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోండి, గ్లాసు. ఇదిగోండి అమ్మా బిర్యానీ ఆకులు మనం ఇలా వేసుకుందాము. ఇప్పుడు చెంబుడు నీళ్ళు మనం ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు పోసుకొని తర్వాత ఇగో బిర్యానీ ఆకు వేసుకుందాము. స్టవ్ వెలిగించుకోవాలా, స్టవ్ వెలిగించాను. ఇగో నేను ఇవన్నీ వేస్తున్నాను, 5 ఆకులు వేసాను, ఒకసారి చూడండి. ఆకులు వేసాను, ఇది 5 ఆకు వేస్తున్నాను. శుభ్రం కడుక్కోవాలా, ఆకులు కడిగి పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే మనం తాగుతాం కదా, అందుకని చెప్పి. కెరలాలమ్మ, కెర్లి మరగాల. మరిగిన తర్వాత ఏం చేయాలంటే ఇది దాల్చిన చెక్క, ఇది ఒక దాల్చిన చెక్క మాత్రం వేసుకోవాలి. వేసాను, మరుగుతుంది. మరిగిన తర్వాత మీకు నేను చూపిస్తాను. గ్లాసు నీళ్ళు పోసుకోవాలమ్మ మనము. ఈ గ్లాస్ నీళ్ళు కొలిచి పోసిన తర్వాత ఈ పచ్చాకులు కాదు కదా, ఎండాకులు కదా, ఎండాకులు నానాలా, దీంట్లో కరగాల. మనం ఏం చేయాలంటే పావు కప్పు అయిన దాకా, ఒక అరకప్పు అంటే గ్లాసు నీళ్ళు గ్లాసు సగం నీళ్ళు అయ్యేదాకా మరగాల. మరిగితే అప్పుడు దించి మనం వడపోసుకోవాలి. నేను చూపిస్తాను, మీరు చూతురు కానీ. అమ్మా ఒక కప్పు నీళ్ళు అయినాయి, ఇప్పుడు స్టవ్ కట్టేద్దాం. వడపోసుకోండి అమ్మా. ఇప్పుడు చూడండి వడపోస్తున్నాను నేను.
ఇదిగోనమ్మా రెడీ అయిపోయింది చూడండి. కలర్ చూడండి ఏ రకంగా వచ్చిందో. ఈ రకంగా వస్తుంది అన్నమాట. ఈ గ్లాస్ నుండి నీళ్ళు పోసుకుంటే ఈ నీళ్ళు మరిగేటప్పటికి ఇలా కప్పులు అవుతాయి, మనకు సరిపోతాయి అనమాట. రోజు మొత్తం మీద మీరు అన్నం తిన్నప్పుడు మాత్రం తాగకూడదు, తర్వాత ఎప్పుడైనా కానీ తాగొచ్చు. మీరు రోజు మొత్తం మీద ఒకే ఒకసారి తాగాలి. మనకి ఈ నెత్తి కానించి కాలు గోరుక వరకు ఉన్న తాలూగా అవయవాలు ఎటువంటి నొప్పులతో సహా షుగరు, బీపీ ఒకటని కాదు నేను చెప్పేది, ప్రతి ఒక్కటి కూడా దీనివల్ల పోతుంది. ఇది తాగితే పోతాయి, కానీ రోజుకు ఒకసారి తాగాల. అలా పెద్దమ్మ అన్నది కదని తాగితే పోతాయి కదా అని చెప్పి 2-3 సార్లు తాగకూడదు. రోజుకు ఒకసారి శుభ్రంగా ఆరోగ్యంగా ఉన్నామనే కూడా తాగండి. మీకు ఎంత ఆరోగ్యంగా ఉంటారో అప్పుడు మీకే తెలిసిద్ది. నాకు అప్పుడు మంచి కామెంట్లు పెట్టండి. శుభ్రంగా నిదానంగా తాగండి. ఇది నేను తాగి మీకు చూపిస్తా. ఏమి వేసుకోమాకండి ఇందులోను. రుచి కావాలని చెప్పి తేనె కానీ నిమ్మరసం కానీ ఏమి వేయొద్దు. ఇలా తాగితేనే మీకు ఒంట్లో ఉన్నవన్నీ పోతాయి, నొప్పులు కూడా పోతాయి, నొప్పులున్నా కూడా పోతాయి, గ్యారంటీ నేను ఇస్తున్నాను. ఇలా తాగాలన్నమాట, అది చెప్తున్నాను.